నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి ఒక చిన్న సింపుల్ ప్రాసెస్తో ఒక టేస్టీ ఇంగ్రీడియంట్ మనం చేయబోతున్నాం. దాన్ని మీరు కర్రీ అనుకోండి, పచ్చడి అనుకోండి, ఏమైనా అనుకోవచ్చు. సో కాకపోతే ఏంటంటే యాక్చువల్గా అంటే మా రాయలసీమ, మా కడప వైపు ఏమంటామంటే దీన్ని మామిడికాయ ఊర్మిండి అంటాం, ఓకేనా? కొంతమంది మామిడికాయ తురుము అంటారు, మామిడికాయ పచ్చడి అంటారు. పచ్చడి ఎందుకంటారంటే యాక్చువల్గా పచ్చడి అంటే ఒక కొన్ని రోజులు మనం మంత్స్ వరకు మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు కదా. కాకపోతే ఇది మామూలుగా ఒక సెవెన్ డేస్ వన్ వీక్ వరకు అయినా కానీ చాలా బాగుంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే చేసిన రోజు కంటే తర్వాత రోజులు చాలా బాగుంటుంది. ఒక టూ సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, దీనికి మనకు పెద్దగా కష్టపడాల్సింది కూడా ఏం లేదండి. కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చున్నామంటే టక్కన అయిపోతుంది. బాగా పప్పులోకైనా కూడా, తర్వాత వచ్చేసి దోశల్లోకి, తర్వాత వచ్చేసి చపాతీల్లోకి, దేంట్లోకైనా కానీ దీన్ని హ్యాపీగా మనం నంజుకొని తినేయచ్చు అనమాట. ఇది ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ చెప్పాలంటే. సింపుల్ ప్రాసెస్ అండి. మామిడికాయ తురిమేయాలి, తర్వాత ఉప్పు కారం తగినంత వేసేయాలి, తర్వాత తిరగవాత పెట్టుకుంటాం కదా, దాంతో కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. అలా మగ్గనిచ్చిన తర్వాత మనకు టేస్టీగా నోరూరించి అదిరిపోయే ఆ కలర్ చూసారు కదా ఎలా ఉందో, మనకు నోట్లో పెట్టకోగానే మనకు ఎట్లా ఉంటుందంటే ఇంకా వావ్, ఆ మ్యాంగో ఫ్లేవర్ అందరికీ తెలుసు, చాలా నచ్చుతుందని. సో జస్ట్ రైస్లో మిక్స్ చేసేసుకొని మనం తినేసేయడమే. It's ready to go. Super అండి, ఖచ్చితంగా ట్రై చేసి చెప్పండి. Thank you.